అక్షరాలు
ఇప్పుడు మనకి తెలుగులో అయితే ఆలు అంటారు వీరికి, మనకి తెలుగులో తెలుగు ఆలు.
తెలుగులో ఆ, ఆ.
ఓకే.
సొంపెం అనుకుని అంటాము మే సౌర భాషలో భాషలో సొంపెం అంటాము, తెలుగులో అక్షరమాల.
ఉమ్. భాషలో ఉమ్. అక్షరమాల, తెలుగులో అక్షరమాల.
అక్షరమాల. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టుగా తల్లిదండ్రుల్ని వదిలేసి పోతే అది బతుకా?
ఏం బ్రతుకు చెప్పండి, నిజం అంతే కదా.
ఏం బతుకు చెప్పండి? బతుకు కాదు కదా. పోనీ మనం అన్నం తిన్నా వాళ్ళు గంజి పోయాలి, ఎందుకంటే ఆ, ఎందుకంటే వాళ్ళు మనకి జన్మనిచ్చారు కాబట్టి.
పోయాలి, దాహం తీర్చాలి, జన్మనిచ్చారు కాబట్టి.
జన్మనిచ్చిన వాళ్ళు వదులుకుంటే అది బతుకు కాదు, మన మనుషులు కావు కూడా.
బ్రతుకు కాదు. అవును, మంచి విషయం చెప్పారు.
ఆ?
Akurtainata diagam moklinganate mate kani ukadamanate masunyenji karinyenji ate ji diagam entinalla yate baru kindring alla ya దేవుడుజీ ఆ దుర్గా దామాన్ని అల్ల యడ్డి కని నా ఒక అసర.
Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను మన్యం జిల్లా సీతంపేట మండలంలో ఉన్నటువంటి ఒక గిరి గిరిజన ప్రాంతంకి వెళ్తున్నాను. అదే పెద్దగూడ. ఇక్కడ నుంచి సీతంపేట నుంచి చాలా దూరం వెళ్ళాలి, అంటే హిల్ ఏరియా, కొండపైన. చూడండి, అక్కడ ఒక కొండ కనిపిస్తుంది ఆ పైన, ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ గిరిజనులు నివసిస్తుంటారు. అయితే అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ గిరిజనులు ఎలా నివసిస్తున్నారు, ఆర్థిక స్థితిగతులు ఏంటి, ఆ ఊరు ఎలా ఉంది అనేది ఒకసారి తెలుసుకుందాం. అలాగే అక్కడ akshara brahma అనేది అక్కడ గిరిజనులు పూజిస్తున్నారంట ఆ ప్రతి గురువారం అనేసి అన్నారు. అందుకే ఈ రోజు నేను వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు మా వాళ్ళు నన్ను సంప్రదించారు, రెండు ఒకసారి మా ఊరు విలేజ్ ఇద్దరు అంటే నేను ఆ విలేజ్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ akshara brahma గురించి తెలుసుకుందాం. అక్కడ పెద్దలు అలాగే గిరిజనులు ఎలా పూజిస్తారు, ఆ akshara brahma అంటే ఏంటి, అవన్నీ ఆ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అక్కడికి వెళ్ళగా. అయితే నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని మీరు డైలీ ఫాలో అవ్వండి. మీరు నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుంది. కాబట్టి రండి వెళ్దాం, చూసేద్దాం. ఇంకా కొండపైకి వెళ్ళి ఆ గిరిజన ప్రాంతం ఎలా ఉంటుంది ఏంటనేది రండి, ఇంకా నాతో పాటు మీరు అందరు చూసేయండి.
మనం అనుకున్న విలేజ్కి అయితే వచ్చేసాము చూడండి. అయితే వచ్చే దారి చూపిద్దాం అనుకున్నాం, కానీ చాలా లెంత్ అయిపోతుంది వీడియో అనేసి నేను వచ్చే దారి అయితే తీయలేదు. చూడండి ఎలా ఉన్నాయి హౌసెస్ మా గిరిజన ప్రాంతాలు. వీధి రోడ్లు వేసుకోవడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి. స్వాతంత్రం వచ్చి మనకి డెబ్బై డెబ్బై ఆరు ఏళ్ళు అయినప్పటికి కూడా మా గిరిజనుల ఆర్థిక స్థితిగతులు ఇలానే ఉన్నాయి చూడండి. మొత్తం మట్టి గోడలు, నడిచే రోడ్డు కూడా ఎలా ఉంది చూడండి, నడిచే దారి కూడా ఎలా ఉంది చూడండి. మొత్తం పురి పాకలు, మట్టి గోడలు ఉంటాయి. మీరు పైనుంచి చూడొచ్చు చూడండి, స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి మొత్తం మా గిరిజన ప్రాంతాలు. ఈ ఊర్లో ఇంకా వాటర్ సమస్య అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా సమ్మర్ సీజన్లో అయితే వాటర్ అనేది చాలా తక్కువగా వస్తుంది అనేసి చెప్తున్నారు. చూడొచ్చు మీరు విలేజ్ ఎలా ఉందో, మట్టి గోడలు, పురిపాకలు, వర్షాలు పడితే మొత్తం పడిపోయే స్థితిలో ఉంటాయి అన్నమాట ఈ మట్టి గోడలు. ఎందుకంటే ఎత్తైన ప్రదేశాలు ఉండడం వల్ల వర్షం పడేటప్పుడు నీరు అనేది చాలా ఫోర్సుగా వస్తుంది.
చూడండి ఇటు చూస్తున్నావా? హాయ్ హాయ్ అన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ పేరేటన్నా? నీ పేరేటి? నీ పేరు నీ పేరేటి?
మాసయ్య.
మాసయ్యా? ఓకే ఓకే. ఇవి కందులు అండి, చూడండి కందులు. ఇక్కడ మా గిరిజన ప్రాంతాల్లో చాలా ఎక్కువ కందులు దొరుకుతాయి ఇలాంటివి కదా.
అన్నారు.
కొన కొన్నారా? ఎంత కొంచెము?
వందల రెండు వందల యాభై
రెండు వందల యాభై.
కోసము.
కొంచెము కూర్చోము కూర్చోలే. ఇప్పుడు మీరు కూడా అక్షరబ్రహ్మే, అందరూ అందరూ అక్షరబ్రహ్మే. ఓకే ఓకే. అయితే ఇక్కడ కందులను ఇంకేటి పండిస్తారా?
అడవి లేదు, అడవి నరికేసి మొత్తం ఏడు చేస్తుండ్రు,
ఉన్నది కానీ సీతాకులు ఉన్నది.
జీడి తోటలు మొత్తం వేసిండ్రు.
జీడి తోటలు ఎక్కువైపోవడం వల్ల కందులు కానీ అలాంటి పంటలు అయితే కనుమరుగైపోయాయని చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ జీడి తోటలు లేనప్పుడు చాలా ఎక్కువ ఈ కందులు కానీ లేదంటే జొన్నలు, రాగులు లాంటివి పండించుకునేవారని చెప్తున్నారు వాళ్ళు.
బారమ్మ, మీ పేరు? మాసయ్య. అంటే ఇంట్లో ఇద్దరు ఉంటారా?
ఇలా అక్కడ
మీ మీరు అక్కడ కిందకే రేకుల కిందది. ఆహా, మీ మీరుండి ఇంకెవరు ఉంటారు?
మా బాబు
మీ బాబా అవతల ఉన్నారా?
అవసరం.
మొత్తం మట్టి గోడలే.
చేస్తారు.
ఇవేటి ఇవే ఇవి బ్లాక్ ఉన్నాయి.
ఇదైతే
అదైతే అది ఏం పేరు అది
ఏటంటారు ఇవనికి?
ఇదైతే
బాబురు
బాబు
అలాగంత ఏటో ఇప్పుడు కలిపాను మళ్ళీ ఇక్కడ
కనిపిస్తున్నాం. ఇలాగే ఉంచుతాం,
ఇలా ఉంచేస్తారా?
ఇలాగే ఉంచుతాం.
ఇవన్నీ ఇప్పుడు ఏమైనా దించాలంటే సీతంపేటకు దిగుతారా అమ్మడానికి?
అక్కడే దిగుతాను.
ఆహా. మెడలో బంగారం బాగా వేసినావు, దొంగలు వస్తూ ఏడు చేస్తావు.
బొంగ.
ఓకే అయితే వెళ్ళొస్తామా? ఓకే, తిను కందులు బాగా వండుకొని
నేనైతే అలా ముందుకెళ్ళాను, వేరే వాళ్ళు ఉన్నారేమనేసి. యాక్చువల్లీ ఎవరు లేరు, అందరూ aksharabramma పూజలు ఉన్నారని చెప్పారు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం ఒకసారి. కూర్చుంటానని చెప్పాను. సరే కూర్చో అనేసి ఆవిడ అన్నారు. అక్కడ కూర్చొని అయితే నేను వీళ్ళతో మాట్లాడతాను.
కూర్చో. తినరా? ఏం ఏడుస్తున్నావు? ఏడుస్తున్నావు ఏమి?
అంతే.
ఏడుస్తున్నావు ఏమి?
ఎవడికి? మా అమ్మ
కన్నీరు దిగిపోతుంది అలాగా.
వినిపించదు అది.
వినిపించదా?
ఉమ్.
ఉంటే అయింది.
చెవిటా?
జ్వరంలోనే సీట్ అయిపోయినాను.
అవునా, గట్టిగా మాట్లాడాలి. కొంచెం కూడా వినిపించదు, కొంచెమేనా వినిపించదు.
రోజు జ్వరము.
ఉమ్. గట్టిగా అయితేనే అది.
గట్టిగా అయితేనే.
గట్టిగా మాట్లాడుతుంటే వినిపిస్తుంది.
సరే ఒకసారి మీ ఇల్లు చూస్తామని చెప్పాను. అయితే సరే చూడండి మా హౌస్ చూడండి ఎలా ఉందో, మట్టి గోడలు, తలుపులు లేవు, ఏమీ లేవు, వర్షం వస్తే కారిపోతుందని ఆవిడ చాలా బాధతో చెప్తుంది అనమాట. అంటే బయటికి నవ్వు కనిపిస్తున్న ఆవిడలో చాలా బాధ ఉంది. అలా అనేసి నేను సరే చూద్దాం అనేసి లోపలికైతే వెళ్ళాను అనమాట. చూడండి మట్టి గోడలు, ఆ తలుపులు ఎలా ఉన్నాయి చూడండి, బయట ఎలా ఉందో చూడండి, మట్టి గోడలు, పురిపాకలు మొత్తం, ఈ హౌస్ ఎలా ఉన్నాయి చూడండి.
మట్టి గోడలు మొత్తం ఉన్నాయి అన్నమాట. లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి ఎలా ఉందో. చూడొచ్చు మనం, మట్టి గోడలు ఉన్నాయి. అక్కడే వంట పాక అక్కడే చేసుకున్నారు. ఇవైతే వాళ్ళు వంట పాత్రలు. ఇంకా లోపలికి వెళ్దాం అనుకున్నాను, ఇంకా చూ చూశాను, ఇక్కడ నుంచి చూశాను మొత్తం. చూడండి మట్టి గోడలు మధ్యన అయితే తలుపులు ఏం లేవన్నమాట. ఇంకా ఏమి తలుపులు వేసుకోలేదంటే మా ఇంట్లో ఏముంటాయి, దొంగలు పడినా ఏముండవు అనేసి వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇంక మా దగ్గర ఏమి ఉండవు, ఆస్తులు పాస్తులు డబ్బు ధనం ఏమి ఉండదు అనేసి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మేము ఇలాగ తలుపులు లేకుండానే ఇలా ఉంటాము, ఆ భయం ఏం లేదన్నారు. సరే అని ఇంకా నేను బయటకైతే వచ్చేసాను. ఆయన ఈ ఊర్లో ఉన్నటువంటి అబ్బాయి, ఈ అబ్బాయి అయితే ఆ ఊర్లో చిన్న అబ్బాయి అనమాట. నేను ఈ పక్కింట్లో ఒక ముసలావిడ ఉంది, ఆవిడతో కూడా మాట్లాడదాం అనేసి అయితే నేను పక్కింట్లోకి వచ్చాను.
ఏటి తినేస్తున్నావు? తిన్నావా? ఏం కూర?
వర కూర.
రా, ఏం వెళ్ళిపోతున్నావు? భయమా?
అమ్మా మేమనా బాబా
వెళ్ళిపోతున్నావు ఏమి? ఇలా వస్తుంది, వెళ్ళిపోతున్నావు.
గసి.
సిగ్గా? ఏం సిగ్గు?
వరయలకి పోతు.
సరే విలేజ్ వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాను. బట్ ఏంటంటే విలేజ్లో వాళ్ళందరూ aksharabramma టెంపుల్లో ఉన్నారు. వాళ్ళు ఏంటి అక్కడ పూజ కార్యక్రమాలు అవుతున్నాయి అన్నారు. సరే మనం అక్కడికే వెళ్దాం అనేసి వెళ్తున్నాను. చూడండి మట్టి గోడలు ఎలా ఉన్నాయో, వర్షాల టైంలో పడిపోతాయి అని భయం ఉంది మనకి. చూసేవి ఎలా ఉన్నాయో. అయితే aksharabramma టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఇలాగ స్టెప్స్ చేసుకున్నారు చూడండి, మొత్తం రాయితోనే నిర్మించుకున్నారు వీళ్ళు. చాలా బాగుంది కదా చూడడానికి అయితే. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వే అయితే. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మొత్తం రాళ్ళతో నిర్మించుకున్నారు అలాగా పైకి వెళ్ళడానికి. కొండపైకి ఆ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్ళిపోద్దాం. ఆ టెంపుల్ దగ్గరలో ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి, పైకి ఎక్కుతాం. మొత్తం aksharabramma టెంపుల్ ఉంటుంది. aksharabramma గురించి ఆ గుడి చూసిన తర్వాత వాళ్ళకైతే మనం అడిగి తెలుసుకుందాం అసలు aksharabramma అంటే ఏంటి, అక్షరబ్రహ్మలో లిపి ఏమి ఉంటుంది, సవరభాష లిపి ఏంటి, సవరభాష లిపిలో ఎన్ని అక్షరాలు ఉంటాయి అనేసి తెలుసుకుందాం. అయితే మనం ఆ టెంపుల్కి అయితే వచ్చేసాము, ఆ aksharabramma టెంపుల్కి. చూడండి aksharabramma టెంపుల్లో లోపల ఇలాగా ఒక హార్ట్ సింబల్లో ఉంది. దీని గురించి కూడా మనం తెలుసుకుందాం. యాక్చువల్లీ నేను మార్నింగే ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే ఆ పూజ కార్యక్రమంలో చూపించేవాడిని. చాలా నేను లేటుగా వచ్చాను అనమాట, అందుకనేసి పూజ అయిపోయింది. దాంతో అలా వెళ్ళి కూర్చున్నాను నేను కూడా వాళ్ళతో ఏం చెప్తున్నారు అనేసి. వాళ్ళు ఏవో వాక్యాలు చెప్తున్నారు, నాకు ఇంత కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆ సవర భాష లిపిలో చెప్తున్నారు వాళ్ళు, నాకు ఏం అర్థం కాలేదు. అలా కూర్చుంటే నాకైతే ప్రసాదం ఇచ్చారు. చూడండి సగం అరటిపండు, సగం కొబ్బరికాయ, ఇంకా అక్కడ బెల్లం, ఇంకా ఏవేవో ఉన్నాయి. అయితే నాకు ప్రసాదం ఇచ్చారు, నేను తీసుకున్నాను.
పూజ అయిపోయింది కాబట్టి అందరూ కూడా ప్రసాదం తీసుకుంటున్నారు అనమాట. ఆ టైంలో నేను వెళ్ళాను కాబట్టి నాకు ప్రసాదం ఇచ్చారు. ఈయన కులగురువు అంట, ఆయన పెద్ద ఆయన. ఆయనతో కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. చూడండి, అందరు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అలాగే పురుషులు ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఈ పండగను చేసుకుంటారట. యాక్చువల్లీ పండగ ప్రత్యేకంగా ఏదో రోజు చేసుకుంటారు, అది కూడా అడిగి తెలుసుకుందాం. కానీ ప్రతి గురువారం అయితే ఇక్కడ చేసుకుంటారు. చూడండి లిపి ఎలా ఉందో, అది aksharabramma లిపి, అంటే సవర భాష లిపి అనమాట. దాని గురించి కూడా మనము పూర్తిగా డీటెయిల్స్ అయితే వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. వాళ్ళు అన్నారు ఎర్లీ మార్నింగ్ వచ్చుంటే బాగున్ను, మీరు చూసేవారు పూజలు అనేవారు. అయితే పూజ అయిపోయింది కాబట్టి చూడండి మా గిరిజన ప్రాంత మహిళలు ఎలా ఉన్నారు చూడండి. వాళ్ళు మెడలో ఏమున్నాయి, మొత్తం బంగారము ఇంకేవో వేసుకున్నారు. అడిగాను వాళ్ళకి ఏంటి అనేసి అంటే వాళ్ళు సిగ్గుపడిపోయి ఏం చెప్పట్లేదు. చూడండి, ఆ గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు అలా గంట కట్టుకొని బయటకు అయితే వచ్చేస్తారన్నమాట వాళ్ళందరూ కూడా. ఆ టెంపుల్కి అయితే కొబ్బరికాయ, పువ్వులు ఇంకా ఏమేమో తీసుకెళ్తారు. ఆ పూజ టైంలో వచ్చుంటే నేను అవన్నీ చూసేవాడిని. అందరూ మహిళలు కూడా ఆ కులదైవాన్ని అయితే వాళ్ళు ప్రతి గురువారం అయితే పూజించుకుంటాము అని చెప్పారనమాట. వాళ్ళకి నేను అడిగితే వాళ్ళందరూ కూడా చాలా భక్తి శ్రద్ధతో గుడికి అయితే వస్తారంట. ఇంకా వాళ్ళతో మాట్లాడేద్దాం ఇంకా మనము.
హాయ్ అన్నయ్య, అందరికీ నమస్కారం. ఈ రోజు మేము పెద్దగూడలో అవుతున్నాము. పెద్దగూడ మా గిరిజన ప్రాంతము. గిరిజన ప్రాంతంలో గిరిజనులు ఏమన్ ఎలా నివసిస్తుంటారు ఏంటి ఊరు చూసాము. అయితే ఇప్పుడు ఈ మా గిరిజన ప్రాంతంలో ఇక్కడ akshara brahma అనేది ప్రధానంగా ఇక్కడ ఈ మా గిరిజనులు పూజిస్తారనమాట. ఆ గిరిజనులు పూజించే మా akshara brahma మా గురువు గారు ఉన్నారు ఇక్కడ, పెద్ద గురువు గారు. ఆయన akshara brahma గురించి, ఆ లిపి గురించి కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకుంటారు. గురువు గారు నమస్తే అండి.
నమస్కారం.
గురువు గారు నమస్తే, అందరికీ నమస్కారం.
నమస్కారం.
అయితే ఇప్పుడు ఈ akshara brahma అనేది మీరు ఎప్పటి నుంచి పూజిస్తున్నారు అది ఒకసారి మాకు చెప్పండి. అంటే ఎప్పటి నుంచి పూర్వీకులు, అంటే మీరని కాదు పూర్వీకుల నుంచి ఉంటుంది ఇది, అది ఎన్నాళ్ళ నుంచి ఉందని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాని గురించి ఒక రెండు ముక్కలు.
పూర్వీకులు అవును. సరే. నమస్కారం అండి. నా పేరు జయప్రకాష్ అండి. నాది లోతు కూడా, కానీ నవగడలోనే ఎక్కువ ఉంటాము. ఇక్కడ కిరప పెద్దగోడలోన గురువుగా ప్రతి లక్షవారము పూజ కార్యక్రమానికి మా గురువుగారు ఆనంద్ గురువు గారు పంపడం బట్టి వస్తుంటాను. అయితే అప్పుడు తాతల నుంచి ఉన్నదే మాట, పూర్వీకుల నుంచి పూర్వీకుల నుంచి భాష ఉండేది, లిపి ఉండేది.
మా పూర్వీకులు మన పూర్వీకుల నుంచి ఉంది.
కానీ వాళ్ళు చూడలేకపోయారు లిపి. మాకు లిపి లేదు అప్పుడు, బుక్ ప్రింట్ అవ్వలేదు.
భాష ఉండేది కానీ లిపి లేదు అప్పుడు. బుక్ ప్రింట్ అవుట్ కానీ రాయడం కానీ ఎవరికి.
ఎప్పుడంటే ఈ లిపి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మర్చుగూడ అనే ప్రాంతం, ఒరిస్సా ఒరిస్సా ప్రాంతంలో మా కులగురువు అయిన ఎస్పి మంగయ్య పండిత్ గారు
ఒరిస్సా ప్రాంతం మర్చిగూడ.
లిఖించి చూపించారు.
ఆ- ఆ లిపిని మనకి ఉమ్,
లిపిని కనుక్కొని చూపించారు. దాన్ని బట్టి అలాగా మా ప్రాంతానికి సీతంపేట మండలానికి పంతొమ్మిది వందల తొంభైలోన వచ్చింది, అంటే తెచ్చు ఇక్కడికి వచ్చింది.
లిపి అనేది ఇక్కడికి వచ్చింది. అవును, ఓకే.
దాన్ని బట్టి ఆ తొంభై నుంచి మేము ఈ అక్షరబ్రహ్మని లిపి లిపి aksharabramma అనే పేరుతో లిపిని, ఆ భాషని కాపాడుకుంటూ ఆచార సంప్రదాయాన్ని పూర్వీకులు ఎలాగా ఆచార సంప్రదాయాలు ఉండేవో ఆ విధంగా కాపాడుకుంటూ వస్తుంటాము.
ఆ విధంగా వస్తుంది.
తొలిత మనకి నాగలి పూజ,
నాగుల పూజ, చవితి, నాగుల చవితి. ఆ, నాగుల పూజ వేరు.
నాగలి పూజ నాగలి పూజ వేరు.
ఆ, ఓకే.
అంటే దమ్ములు అయిపోయాక నాగలిని శుభ్రంగా కడిగి కడిగేసి ఓ వరలక్ష్మి వ్రతము చేస్తాం.
ఆ, ఆ, నాగుల పూజ కడిగేసి, నాగలు కడిగేసి చే- అలాగే చేస్తారు. ఆ, ఓకే ఓకే.
అది ప్రతిరోజు ఉదయం ఐదు గంటలు దీపం వెలుగుతుందండి ఇంటి దగ్గర.
ఉమ్,
ప్రతి ఇంట ప్రతి ఇంట సా ఉదయం ఐదు గంటలు వెలిగిస్తే సాయంత్రం కూడా ఐదు గంటలకే వెలిగించడం అవుతుంటది.
ప్రతి అంట సాయంత్రం ఐదు అవుతుంటది. ఓకే.
ప్రతి ఇంటన ఈ aksharabramma ఉన్న ఇంటి దగ్గర ప్రతి ఇంట అలాగ ఉంటుంది.
ఉమ్,
మళ్ళా aksharabramma ఇంటి దగ్గర ఉన్న ఆ ఇల్లుల్లోన ఈ గుండె ఆకారం అన్న ఆ ఈ ఫోటోని మాత్రం ఉంటది. మా గురువు గారు, కుల గురువు గారు ఫోటో కూడా ఉంటది.
ఉంటది గుండె కుల
చిత్త పూజ అంటే లక్ష్మీదేవి పూజ.
చిత్త పూజ, లక్ష్మీదేవి పూజ.
ఏంటని చిన్న ఇవి కొర్రలు కానీ కొర్రలు కానీ తర్వాత కొర్రలే మరేట్లేదు, కొర్రలే ఒక ఆనపకాయ,
కూర్చోండి. ఉమ్, కొర్రలు, కొర్రలు, ఆనపకాయ.
ఆ ఆనపకాయని చేసుకొని అందులోన ఉంచి ఏలగట్టుకొని లక్ష్మీదేవి పూజ అనేసి చేసేవారు.
ఉమ్, పూజ చేస్తారు, లక్ష్మీదేవి పూజ.
లక్ష్మీదేవి ఎప్పుడు ఈ ఇప్పుడు దీపావళి అప్పుడే.
ఉమ్, దీపావళి అప్పుడు.
ఆ దీపావళి
అయితే ఇప్పుడు మన ప్రాంతంలోనే ఉంది aksharabramma, చాలా దగ్గర ఉన్నాయి.
మన ప్రాంతం మన ఇక్కడ మన సీతంపేట మండలంలోన ఇంచుమించుగా ఎంత పాతిక గ్రామాలు ఉన్నాయి ఉన్నాయి పాతిక గ్రామాలు ఉన్నాయి మన సీతంపేట మండలం.
సీతంపేట మండలంలో మన సీత ఉమ్, పాతిక గ్రామాలు ఉన్నాయి ఉన్నాయి. అం- అందరూ ఒకటే, అందరూ ఒకటి aksharabramma, అందరూ ఒకటే, అందరూ ఒకేలాగా పూజ.
అందరూ aksharabramma, ఒక aksharabramma ఒకేలాగా పూజిస్తాం, ఒకేలాగా ప్రతి లక్ష్మీవారం ఉంటది.
అవును. ఉమ్,
ఇప్పుడు అన్నాను అన్న కదా, ఈ కొంచెం కొత్త ఇవన్నీ అన్ని అందరు అన్ని చోట్ల జరుగుతుంటాయి.
అవునవును, అన్ని చేస్తారు. అవును, ఓకే ఓకే. అయితే ఇప్పుడు మన అక్షర బ్రహ్మకి అందరూ ఇలాగ వైట్ బట్టలు ధరించడానికి గల కారణము ఏంటి?
ఆ వైట్ బట్టలతోనే. కారణము ఈ వైట్ బట్టలు అంటే శాంతిగా ఆ మనసుకి ప్రశాంతత ప్రశాంతత కలిగి ఆ దైవ నిమగ్నమై భక్తిగా పూజించి ఆ పూజించిన తర్వాత దైవ అనుగ్రహం పొందేటందుకు ఈ తెల్ల బట్టలు మనసు అంటే ప్రశాంతం, మనస్సు నిట్టంగా కఠినంగా నిశ్చల స్థితిలో ఉంటే విధంగా
ఉమ్, మన ప్రశాంతత. ఉమ్, భక్తిగా మనం పూజ పొందుతాం. తెల్ల బట్టలు మనసు అంటే వైట్ అంటేనే ప్రశాంతత, ప్రశాంతత కోసం. ఉమ్. అవును. అయితే ఇంకోటి ఏంటంటే మనం అక్కడ గుడి దగ్గర, ఏ aksharabramma గుడి దగ్గర ఒక గుండె ఆకారంలో ఉంటది.
ఉంటాయి.
అక్కడ మన విగ్రహం కానీ, లేదంటే విగ్రహం కాదు, అక్కడ ఒక ఆకారము, ఆకారం విగ్రహం కాదు.
విగ్రహం కాదు అది, ఆకారమే తప్ప విగ్రహం కాదు, విగ్రహం కాదు.
అవును, ఆ ఆకారం. ఇప్పుడు ఒక వ్యక్తికి, ఒక మనిషికి ప్రధాన భాగం ఏది ఉంది అంటే ఆ గుండె.
గుండె
ఆ గుండె ఉంటేనే మనిషి అనే కాదు, జీ ప్రపంచంలో ఏ జీవైనా ఏ జీవికైనా ప్రధాన భాగం గుండె.
గుండె
ఆ గుండె ఉంటేనే జీవ అనేది దొరుకుతుంది.
అంతే.
కాబట్టి ఈ అక్షర బ్రహ్మకి ప్రధానంగా అదే ఎందుకు ఉంది, ఇంకా వేరే ఆకారాల్లో ఇవి లేవా, లేదంటే దానికంటూ ఇంకేమైనా ఉందా?
లేదు లేదు లేదు, ఇది మా గురువు గారు తర్వాత పూర్వీకులు కూడా ఇప్పుడు అన్నానే ఏంటిది ఈ నాలుగైదు రకాలు విత్తనాన్ని ఒక ఏంటిది తుంబ, ఆ తుంబలోని పెట్టేసి లక్ష్మీదేవి వ్రతం అనేసి ఆ దీపావళి అప్పుడు పూజించి పూజించి ఎలాగ మా పూర్వీకులు ఎక్కడ ఎక్కడైతే ఈశాన్య భాగము ఈశాన్య భాగం ఉందో అక్కడ ఉంచి పూజించేవారు.
మన పూర్వీకులు. ఉమ్, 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 ఉమ్. తుమ్మా, అవును, ఓకే, అది ఓకే. ఉమ్, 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 ఉమ్,
అది భద్రంగా ఉంది. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు ఇదిగో ఈ మే అంటే ఇది కొత్త అమావాస్య, కొత్త అమావాస్య తరువాత అది తీసి నాలుగు పక్కలు ఇదేసి రుబ్బుకొని అప్పుడు పంటలు పండించేవారు.
ఉమ్. పంటలు బాగా పండుతాయని మనకు ఒక నమ్మకం.
నమ్మకం. ఈ
ఈ లిపి భాష ఎన్ని అక్షరాలు ఉంటాయండి?
ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు అక్షరాలు
ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి భాష. ఇది ఈ లిపి సవర లిపేనా భాష?
సౌరలిపి, సౌరలిపి, సౌరలిపి ఎస్పి మంగాయ్ గురుగారు.
అవును, ఓకే. ఎస్పి మంగయ్య గారు. ఇవన్నీ ఇవే ఇవి ఇప్పుడు మనకి తెలుగులో అయితే వాళ్ళు అంటారు ఇవినికి.
అక్షరాలు
ఓకే ఓకే.
సొంపెం అనుకుని అంటాము మే సౌర భాషలో, భాషలో సొంపెం అంటాము.
భాషలో
తెలుగులో అక్షరమాల,
అక్షరమాల, తెలుగులో అక్షరమాల,
అక్షరమాల అదే
అక్షరమాల తెలుగులోన.
అక్షరమాల.
అవునా, అవునవును, ఓకే ఓకే.
ఎస్పి మంగయ్య గారు, ఈయన గురువు గారు ఇతను,
ఆయన ఈయన ఈయన గురువు గారు ఇతను.
ఇతను
ఈ లిపి వీళ్ళు కనుక్కున్న లిపి,
ఆ కనుక్కున్న వాళ్ళు వీళ్ళిద్దరు. అంటే ఈయన కనుక్కున్నాడు, ఇతను లిఖిత
ఈయన అప్పుడు లిపి కనుక్కున్నాడు, ఈయన రాతపూర్వకంగా మనకి ప్రింటింగ్ రూపంలో మనకి
రాతపూర్వకంగా. మనకి సంస్కృతంలో వ్యాధి వ్యాసుడున్న విఘ్నేశ్వరుడు ఎలాగో ఆ విధంగా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు.
విఘ్నేశ్వర. అవును అవును. ఈ భాషలో వీళ్ళిద్దరు. Okay okay.
అది ఆయన పేరు మాలియ గొమాంగో
మళ్ళీ గమంగో గురువు గారు, ఆయన గురువు గారు, ఇతను ఎస్పి మంగయ్య గారు,
గురువుగారు, అంటే ఆయన గురువుగారు ఎస్పి మంగాయ్ గారు మా కుల గురువు గారు.
కుల గురువు గారు.
ఈయన నుంచి మనుకొండ అప్పన్న గురువు గారు, అప్పన్న గురుగారు.
ఆహా.
ఆయన మా గురువు, మాకు ఇక్కడ నుంచి అక్కడి నుంచి మాకు ఈ లిపిని చూపించిన గురువు గారు అనమాట అప్పన్న గురుగారు.
ఉమ్, ఉమ్.
ఆయన నుంచి నవగడ ఆనంద్ గురుగారు, అక్కడి నుంచి మేము మా గురువు గారు మీ ఇక్కడ సీతంపేట మండలంలోనే మా గురువు గారు ఎవరు ఆనంద్ గురుగారు
అక్కడ నుంచి మీరు ఇక్కడికి. ఉహు. ఉమ్. అవును. ఓకే. అయితే ఈ అక్షర బ్రహ్మలో మనకు ఏంటంటే ప్రతి గురువారము ప్రతి ఒక్కరు ఎంతో కొంత జమ చేసి మీరు ఒక దగ్గర ఉంచుతారంట. ఉంచేసి అది అవసరమైనప్పుడు వాడుకుంటారు.
వాడుకుంటారు.
చాలా మంచి విషయం.
మంచి
ఎందుకంటే అన్ని రోజుల్లో మన దగ్గర డబ్బు అనేది ఉండదు.
మన దగ్గర అవును ఉండదు. అవును
కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. అవసరానికి ఈ అమౌంట్ మనకి వాడుకోవడానికి మంచి ఆలోచన.
అవసరానికి అదే
ఇది అప్పటి నుంచే ఉందా లేదంటే మధ్యలో మనమే పెట్టుకున్నాం?
అంటే ఇంచుమించు నేను మూడు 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 సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఉమ్. మూడు సంవత్సరాల నుంచి. మూడు సంవత్సరాల నుంచి ఇంకేం మాట్లాడుతున్నాం.
ఒకటి మీరు అన్నట్టుగా పుట్టిన ప్రతి జీవి ఏదో ఇప్పుడు పుట్టాము, ఎలాగైనా సావును మాత్రం వెంట పెట్టుకుని వస్తాం.
ఉమ్. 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 పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు.
గిట్టినవాడు అంతే అంతే అదే అదే అంతే.
మానవ జీవితం అనే కాదు, ఈ ప్రపంచంలో ఏ జీవైనా అంతే కదా.
వీరబ్రహ్మన్ గారు అనేవారు కదా, మరేటని ఏదైనా రుణానిబంధ రూపేణ పశుపతి సుతాలయ అనుకుని అన్నారు.
ఉమ్.
రుణం బట్టి రూపాన్ని చేసుకుంటూ ఆ ఇంటికి పుడతాం
ఆ, అవును.
ఏ విధంగా అయినాను.
ఉమ్.
అందుకనేసి రుణం ఉంటేనే, ఇప్పుడు మీరు రుణం ఉన్నారు మా దగ్గర కావాలని, అందుకని మీకు అనుగ్రహం ఉండేది, ఆ అనుగ్రహం ఉంది.
ఉమ్. రావాలని అనుగ్రహం ఉందండి, అందుకే వచ్చాను. లేకపోతే రాలేము.
లేకపోతే మీరు రారు, ఎంత కూర్చొని మాట్లాడలేము, మీరు మాకు ఈ విధంగా కలరు.
ఆ రాలేము, ఇంతమంది ఇంత సంతోషంగా ఇలా కూర్చొని మాట్లాడలేము. ఆ దేవుడు అనుగ్రహము ఉండాలి. ఏదైనా దేవుడు అనుగ్రహం ఉంటే మనం వెళ్ళగలము.
అదే అన్నట్టుగా ఇది aksharabramma అనేది మతం కాదు, ధర్మం.
ఆ. మతం కదా. అవును, ధర్మం.
ధర్మం ధర్మం దాన్ని బట్టి ఈ ధర్మాన్ని మనం అంటుంటారు కదా, ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనకు కాపాడుతుంది అనుకుంటా అంటారు.
అవును, కాపాడుతుంది. ఉమ్.
అదేవిధంగా ధర్మం ఇది. ఈ ధర్మాన్ని మనము విడగొట్టుకుంటే మనదే పొరపాటు.
మందే తప్పు, మందే పాపము.
అందుకు పూర్వ అంద అలాగ భద్రపరిచి అలాగ పొందుపరిచి మా ఆ ఆచారాన్ని అలాగా కొనసాగిస్తున్న కనుమరుగైపోతున్న ధర్మాన్ని మళ్ళా వెలుగులోకి తేవాలనుకునే ఉద్దేశంతోనే మళ్ళా మీ మిమ్మల్ని మళ్ళీ కోరి ఈ వెలుగులోకి తెస్తారని.
మనం పాటిస్తే మంచిది. మనం వెలుగులోకి తీ- తీసుకొని రావడం ఈరోజు. ఆ. <laughs> అన్ని పండుగలు మనం చేసుకోవచ్చు.
ఇక్కడ అందరు అంటే పండుగలు ఉంటాయి, అన్ని పండుగలు కొబ్బరికాయతోనే.
అన్ని పండుగలు మనం చేసుకో సాంప్రదాయం అన్ని చేసుకోవచ్చు.
ఇప్పుడు
ఏ- ఏదేమైనప్పటికీ ఈ రోజు కూడా మన గిరిజన సాంప్రదాయాలు ఇలాగా పాటించడం చాలా మంచి విషయం, చాలా సంతోషకరమైన విషయం ఇది.
చాలా మంచి
ఆ పూర్వీకుల సాంప్రదాయాలు కట్టుబాట్లు మనం పాటించి వాళ్ళు వాళ్ళు మనతో ఉన్నట్టుగా మనం భావించడం.
అంతే కదా, పాటించాలి. ఇప్పుడు ఏంటంటే మీరు అన్నట్టుగా తల్లిదండ్రుల్ని వదిలేసి పోతే అది బతుకా?
ఏం బ్రతుకు చెప్పండి, నిజం అంతే కదా.
ఏం బతుకు చెప్పు? బతుకు కాదు కదా. పోనీ మనం అన్నం తిన్నా వాళ్ళు గంజి పోయాలి.
పోయాలి, దాహం తీర్చాలి,
ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు మనకి జన్మనిచ్చారు కాబట్టి.
జన్మనిచ్చారు కాబట్టి.
జన్మనిచ్చిన వాళ్ళు వదులుకుంటే అది బ్రతుకు కాదు, మన మనుషులు కావు కూడా.
బ్రతుకు కాదు. అవును, మంచి విషయం చెప్పారు. ఇప్పుడు మీరు ఇవన్నీ నేర్చుకోవడానికి మీరు ట్రైనింగ్ తీసుకున్నారా లేదంటే మన పెద్ద గురువుల దగ్గర మీరు?
అందుకనేసి ట్రైనింగ్ అంటే మా అంటే మా గురువు గారు ఆనంద్ గురువు గారు నవగడ, ఆయనే మాకు ఆనంద్ గురువు గారు మొత్తము ట్రైనింగ్ నెల నెలకి ఒక్కొక్క చోట పెడుతుంటారు, ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు ఒక్కొక్క రోజు అనమాట ట్రైనింగ్
ఉమ్, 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 ఉమ్. ట్రైనింగ్.
ఇలాగ మంచి మంచి ఆలోచన, మంచి మంచి మాటలు
ఇస్తుంటారు.
ఆ,
వింటారా, ఎలా వింటావు, మంచి విషయాలు
ఆయన నుంచి వచ్చిన మంచి విషయాల్ని
ఉమ్.
చెప్తుంది.
మాకు చెప్తుంటారు. ఎవరి కర్మఫలం అలా అనుభవిస్తే తప్పదు,
కర్మ అనేది ప్రతి ఒక్కరు కర్మఫలం అనేది ప్రతి ఒక్క మనిషి అనుభవించక తప్పదు.
అనుభవించాలి తప్పదు.
ఉమ్.
కర్మ అనేది ప్రతి ఒక్క మనిషి అనుభవించాలి.
అది మంచి అయినా చెడు అయినా
సరైన కర్మను బట్టే నడుస్తుంటది, ఆ
మనం మంచి చేసినప్పుడు మంచిని మంచి ప- ప- కర్మాన్ని మనం అనుభవిస్తాం, చెడునైతే చెడుని అనుభవిస్తాం.
అనుభవిస్తాం. సో అదే
ప్రతి ఒక్క మనిషి కర్మ ఫలం అనేది ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
అదే అనుభవించలే కర్మ, అదే కర్మానుసారమే ఆ
అది నువ్వైనా నేనైనా ఎవరైనా. అది మనం చేసుకున్న మనం చేసిన మంచి మర్యాద వల్ల మనం మంచి బ్రతకొచ్చు.
నడు, అంతే కదా, అంతే కదా.
ఉమ్. ఓకే అండి, చూసారు కదా ఇప్పుడు మా గిరిజన ప్రాంతంలో aksharabramma ప్రధానంగా దైవంగా పూజిస్తారు. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఆ ప- మా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారం ఇది. ప్రతి పండగ చాలా ఘనంగా చేసుకుంటారు. లక్షవారం పూట ఆ పూజలు జరుగుతుంటాయి. అలాగే ముప్పై రోజులు ఎప్పుడన్నారు ముప్పై రోజులు కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉమ్,
కార్తీక మాసం గౌరీ పౌర్ణమి, గౌరీ పౌర్ణమి నుంచి పలకం పౌర్ణమి వరకు ఇంచుమించు రెండు మాసాలు, రెండు మాసాలు
రెండు మాసాలు ఉపవాసంతో మనము దీక్ష మనం చే- ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో ఇంకా ఆ పూర్వీకులు ఆ ఆచారాలని ఇంకా బ్రతికిస్తున్నందుకు చాలా సంతోషం. అందరికీ చాలా సంతోషం అండి గురువు గారు. నేను చాలా ఊర్లకు వెళ్ళి మా గిరిజన ప్రాంతాలకు వెళ్ళి ఆ పూర్వీకులు చేస్తున్న కట్టుబాట్లు ఆచారాలను బ్రతికించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. అదే భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా అందరికీ పాదాభివందనాలు. నిజంగా చాలా సంతోషం.
ధన్యవాదాలు.
ఇలాగే మీరు ఎప్పుడు కొన్ని సంతోషంగా ఆరోగ్యంతో ఇలాగ ముందుకి నడవాలని akshara brahma ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, thank you అన్న.